డియర్ ఫ్రెండ్స్ చూడండి, ఇవి చైనా స్టోన్స్ అనేవాళ్ళు అంతకుముందు, ఇప్పుడు కాస్ట్లీ స్టోన్స్ అనేవి అంటున్నారు అనమాట. ఇవంతా ఏంటంటే గోల్డ్ కలర్ అనేది ఈ స్టోన్ అనేది పట్టుకుని ఉండిద్ది. ఇదంతా ఒక మెటల్ అనమాట, ఒక టైపు మెటల్, ఐరన్ మెటల్కి కొంచెం గోల్డ్ షేడ్ అనేది కొట్టి ఉంటుంది. ఇది మీకు శాంపిల్ చూపిద్దామని చెప్పి నేను ఇది చూపిస్తున్నాను అనమాట. ఈ గోల్డ్ అనేది కొంచెం దీనికి పాలిష్ అనేది కొట్టిన తర్వాత దీని లోపల అనేది స్టోన్ అనేది అంటిస్తారనమాట. ఇదే మార్కెట్లో ఎక్కువగా రౌండ్ కానీ ఈ షేపులు కానీ ఎక్కువగా నడుస్తున్నాయి ఇవి. ఈ స్టోన్స్ మీద ఏంటంటే ఏదైనా ఒక ఇలా ఒకటి అంటించేసి దాని చుట్టూ లోంగా నాట్ చమ్కీ వేయడం కానీ రకరకాల వర్క్స్ అనేవి చేస్తున్నారు. చాలా ఒక మంచిగా అది కొంచెం హైలైట్గా కనిపిస్తున్నాయి. అదే పద్ధతిలో ఈ 4 స్టోన్స్ అనేవి నేను అతికించాను అనమాట. ఈ నాలుగు నాలుగు రకాలుగా చేసి చూపిస్తాను చూడండి. చూడండి, పింక్ కలర్ జర్దోసి అనేది తీసుకుని కరెక్ట్గా చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకున్నాను ఒక రకంగా. చూడండి, ఈ చిన్న ముక్కలు కట్ చేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి, ఇక్కడ నేను సిల్వర్ పింకు గోల్డ్ అనేది తీసుకున్నాను, ముక్కలు అనేవి జర్దోసి ముక్కలు అనేవి తీసుకున్న తర్వాత చూడండి, కాటన్ దారం తీసుకుని ఒక జర్దోసి ముక్క సిల్వర్ గోల్డ్ అనేది తీసుకుని కరెక్ట్గా ఇలా అనేది ఇంకోటి అనేది పింక్ కలర్ అనేది తీసుకున్నా. అంటే పింక్ కలరు గోల్డ్ అనేది ఈ రెండు కట్ చేసుకున్నాను అనమాట. ఈ కట్ చేసుకుని ఈ ముక్కలన్నీ ఇలా తీసుకుని చూడండి, ఈ చూడండి షుగర్ బీట్ కూడా ఒకటి తీసుకున్నాను. షుగర్ బీట్ తీసుకుని స్టార్టింగ్ అనేది ఇటు నుంచి ఇలా కాటన్ దారంతో ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇంకో స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇలా అనేది కరెక్ట్గా దానికి మూల అనేది ఒకటి వేసేసి, ఓకేనా, ఇలా వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఇక్కడికి వచ్చేసి చూడండి, ఇంకో షుగర్ బీట్ అనేది వేసి వెనకాల అనేది ఇలా క్రాస్గా ఒక స్టిచ్ అనేది వేసా. తర్వాత అనేది ఇక్కడ పక్కన అనేది ఇంకో స్టిచ్ అనేది ఇలా వేసి 2 స్టిచ్లు, మరొకటి అనేది షుగర్ బీట్ వేసి పింక్ కలర్ జర్దోసి ఉంది చూసారా, అది వెనకాల ఇలా తీసుకుని కరెక్ట్గా 2 కుట్లు కుట్టి చూడండి, మళ్ళీ ఇంకోటి అనేది ఒక స్టిచ్ అనేది ఇక్కడ వేసా, 2 స్టిచెస్ చూడండి. ఇలా అనేది పర్ఫెక్ట్గా వెనకాల అనేది ఒక స్టిచ్ అనేది వేసేసి కరెక్ట్గా ఇక్కడ ఎండ్ అనేది చేసాను, ముడి అనేది వేసాను అనమాట. ఇక్కడ ముడి వేసేసిన తర్వాత చూడండి, ఈ పక్క ఎలా అయితే వేసానో ఆ పక్క కూడా అలాగే వేయాలి. ఇలా అనేది ఈ పక్క అనేది ఒక స్టిచ్ అనేది 2 స్టిచెస్ వేసి కరెక్ట్గా ఇలా అనేది వెనకాల 2 కుట్లు కుట్టాలి. మళ్ళీ ఆ పక్కన అనేది 2 కుట్లు కుట్టి మళ్ళీ షుగర్ బీట్ అనేది వదిలేసి కరెక్ట్గా 2 కుట్లు వెనకాల కుట్టి మళ్ళీ దానికి క్రాస్గా మళ్ళీ దాని కింద 2 కుట్లు అనేవి వేసి పైకి వెళ్ళి చూడండి. చూడండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ చూడండి, వెనకాల చూడండి, కరెక్ట్గా ఈ లోపల తీసుకొచ్చేసి ఇక్కడ 2 కుట్లు కుట్టి ఈ లోపలికి అనేది స్టిచ్ అనేది వేసాను. వేసేసిన తర్వాత ఒక్కసారి ఈ బుటీ అనేది జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఎలా అనేది ఉందో, ఎంత ఎక్సలెంట్గా ఉంది బుటీ అనేది. ఇలా కూడా మీరు వేసుకోవచ్చు. తర్వాత ఇంకో పని ఏం చేయాలంటే ఇక్కడ ఒక చిన్న పని అన్నమాట, అది ఏంటో చూపిస్తున్నాను చూడండి.
చూడండి, మళ్ళీ ఇక్కడ నేను చేసేది ఏం లేదు. ఇక్కడ అనేది పైకి అనేది 2 స్టిచెస్ అనేవి వేసి కాటన్ దారంతో ఇలా వేసిన తర్వాత షుగర్ బీట్ వదిలేసి సిల్వర్ అనేది బీట్స్ అనేది ఇలా పెట్టి ఇలా హైట్ అనేది కూడా వేసుకోవచ్చు. హైట్ అనేది కూడా ఇలా చక్కగా ఇలా వేసుకోవచ్చు ఒకటి. లేదనుకుంటే ఇవే మళ్ళీ ఇక్కడ క్రాస్ క్రాస్గా మొత్తం వేసేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది క్రాస్ క్రాస్గా ఈ షుగర్ బీట్స్ అనేవి పెట్టి ఈ వైట్ బీట్స్కి కరెక్ట్గా నేను ముడి అనేది ఇక్కడ వేసాను. వేసేసిన తర్వాత ఏం లేదు, ఇక్కడ కూడా మళ్ళీ మొదలు పెట్టాలి కొంచెం కింద నుంచి ఇలా మొదలుపెట్టి క్రాస్ క్రాస్గా ఇలా కిందకి మొదలు.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
మళ్ళీ 2 కుట్లు పైన కుట్టి మళ్ళీ క్రాస్ క్రాస్గా ఇలా 2 స్టిచెస్ అనేవి వెనకాల వేసి మళ్ళీ ఇక్కడ కొంచెం కిందకి చూడండి, ఇలా అనేది షుగర్ బీటు మళ్ళీ సిల్వర్ బీట్ అనేది పెట్టి వెనకాల 2 కుట్లు కుట్టి మళ్ళీ ఇక్కడ క్రాస్గా 2 కుట్లు కుట్టి కాటన్ దారంతో మళ్ళీ వెనకాల అనేది కరెక్ట్గా 2 స్టిచెస్ వేసి ఇలాగే ఈ క్రాస్ క్రాస్గా కుట్టేసిన తర్వాత ఈ బుటీ ఎలా ఉండిద్దంటే హ్యాండ్కి అక్కడక్కడ కొంచెం వేసుకున్న ఈ బుటీస్ అనేవి ఎక్సలెంట్ అయిపోతాయి. చూడండి, ఇక్కడ 2 కుట్లు కుట్టిన తర్వాత కొంచెం కిందకే ఆ బీట్స్ కిందకే కుట్టిన తర్వాత ఇలా 2 కుట్లు వెనకాల అనేది కుట్టేసిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ వెనకాల 2 కుట్లు కుట్టి ఇలా అనేది చివర్లో కూడా ఒక బీట్ అనేది వేసేస్తే ఇది చాలా చాలా ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది. ఈ బుటీ చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది ఎంత ఎక్సలెంట్గా ఉందో. ముడి వేసేయంగానే ఇలా అనేది ఎక్సలెంట్ బుటీ అనేది మీరు ఇలా కుట్టుకోవచ్చు చక్కగా, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ బుటీ అనేది చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ నుంచి ఏంటంటే ఇలా మొదలుపెట్టి ఈ గ్యాప్ అనేది ఒక మెయింటైన్ చేసుకుంటూ కరెక్ట్గా జర్దోసి అవుట్లైన్ అనేది కుట్టేయాలి చుట్టూ అనేది. కుట్టేసిన తర్వాత చూడండి, ఈ షుగర్ బీట్స్ అనమాట, పింక్ కలర్ ఇవి కలర్ పోనివి అనమాట. ఇవి అనేది తీసుకుని మీరు నీట్గా ఇలా అనేది 2 బీట్స్ తీసుకుని వెనకాల అనేది 2 స్టిచ్చెస్ అనేవి వేసి మళ్ళీ ఇక్కడ 2 కుట్లు కుట్టి కరెక్ట్గా ఇలా 2 బీట్స్ అనేవి ఇలా వదిలేసి వెనకాల అనేది 2 కుట్లు కుట్టి మళ్ళీ పైన అనేది 2 స్టిచ్చెస్ కుట్టి మళ్ళీ ఇలా అనేది చూడండి 2 బీట్స్ అనేవి వెనకాల ఉండాలి కంపల్సరీగా, సిల్వర్ కానీ గోల్డ్ కానీ. వెనకాల అనేది మళ్ళీ 2 కుట్లు కుట్టి మళ్ళీ చూడండి ఇక్కడ అనేది క్రాస్గా వచ్చి 2 కుట్లు కుట్టి మళ్ళీ షుగర్ బీట్ అనేది వదిలేసి సిల్వర్ కలర్ అనేది వెనకాల మళ్ళీ 2 కుట్లు, ఇలాగే క్రాస్ క్రాస్గా నింపుకుంటూ వెళ్ళాలి.
చూడండి, ఇదే అన్నమాట. మీరు కావాలంటే గోల్డ్ కలర్ షుగర్ బీట్ పెట్టైనా సిల్వర్ రెండు షుగర్ బీట్స్, మామూలు నార్మల్ బీట్స్ అనేవి రెండు రెండు పెట్టి అలా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర పింక్ ఉంది కాబట్టి నేను పింక్ వేశాను. అలాగే మీరు ఏదైనా ముందు అనేది పెట్టుకోవచ్చు, కానీ రెండు మాత్రం ఒకేలా ఉండాలి. అలా అనేది చేసుకుంటూ చూడండి, ఇక్కడ రెండు కుట్లు కుట్టిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ ఇలా వదిలేసిన తర్వాత బీట్స్ కూడా మళ్ళీ వెనకాల రెండు కుట్లు కంపల్సరీ. మళ్ళీ చూడండి క్రాస్గా దాని కిందకి రెండు కుట్లు ఈ కాటన్ దారంతోనే కుట్టాలన్నమాట. అర్థమైంది కదా? ఇలా అనేది వెనకాల రెండు కుట్లు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల ఈ వర్క్ అనేది మీకు నేర్చుకోవడం అనేది చాలా ఈజీగా సాధ్యమవుతుంది. ఇలా అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా వదిలేయాలి వేలు నుంచి, ఒక వేలు నుంచి వెనకాల అనేది రెండు కుట్లు కుట్టాలి. మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు అనేవి కుట్టి పర్ఫెక్ట్గా చూడండి ఎలా అనేది వర్క్ అయిపోయిందో చూసారు కదా. ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కూడా కరెక్ట్గా ఇవి కూడా కంప్లీట్గా కనిపించకుండా ఇటు రెండు కుట్లు చూడండి, ఇక్కడ రెండు కుట్లు కుట్టి మళ్ళీ చూడండి ఇక్కడ అనేది ఒకటి రెండు కుట్లు వేసి చివరిది ఇలా అనేది వేసేసి చూడండి, ఒక్కటైనా తీసుకోండి చివర్లో, కానీ అడ్జస్ట్మెంట్ అనేది చేసేయాలి. లోపలికి వెళ్ళిపోయి ఒక ఎండ్ not అనేది కంపల్సరీగా వేసేయండి. వేసేసిన తర్వాత చూడండి ఇవి రెండు ఒకేలా ఉంటాయి అన్నమాట చూడడానికి, కానీ డిఫరెంట్ అనేది ఉంది. కానీ దీంట్లో ఒక్క విషయం గమనించాలి, ఈ కాస్ట్లీ స్టోన్ అంటారు కదా దీన్ని, ఈ కాస్ట్లీ స్టోన్ వల్లే ఈ వర్క్ బుటీ అనేది లుక్ అనేది రావడం జరిగింది. ఇది కూడా చూసారా ఎంత లుక్ అనేది వచ్చిందో. ఇప్పుడు నెక్స్ట్ అనేది చేద్దాం. చూడండి ఏం లేదు, ఇక్కడ చూడండి కరెక్ట్గా ఇలా అనేది రెండు కుట్లు కాటన్తో కుట్టిన తర్వాత ఇక్కడ చూడండి షుగర్ బీటు పింక్ బీటు అనేది తీసుకున్నాను. Gold sugar bead pink sugar bead అలా అనేది తీసుకుని చుట్టూ అనేది ఆనుకుంటూ వెళ్ళాలి. ఇది ఊడదు అనమాట, గమ్ అనేది కూడా చక్కగా పట్టుకుని ఉండిద్ది, వాష్ చేసినప్పుడు కూడా పోదు. అలా అని చెప్పి ఇవి కూడా పోవు, మీరు గమ్ ఎక్కువ పెట్టుకోవాలి, పెట్టుకుంటే ఇవి కూడా ఊడడం అనేది జరగదు. ఇలా అనేది రెండు రెండుకు కూడా మీరు కుట్టు అనేది వేసుకోవచ్చు. ఇలా కూడా డిఫరెంట్గా ఈ స్టిచ్చెస్ కూడా మీరు కుట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చేసిన తర్వాత లాస్ట్ది వేసాను. ఇలా కూడా డిఫరెంట్గా ఒక్కొక్క పూసలు అనేవి కలర్స్ మార్చి కుట్టినా ఎంత అందంగా ఉందో చూసారా. మళ్ళీ దీని మీద వర్క్ అనేది చేసి చూపిస్తాను చూడండి. చూడండి సిల్క్ థ్రెడ్ అనేది రెండు దారాలు తీసుకుని ఇలా చైన్ స్టిచ్ లాగా రెండు కుట్లు కుట్టండి. కుట్టి పైకి వెళ్ళి ఇలా మళ్ళీ వెనకాల రెండు కుట్లు కుట్టి మళ్ళీ పైన ఒక స్టిచ్ వేసి మళ్ళీ అలా పైకి వేసి మళ్ళీ వెనకాల, దీన్ని లాంగ్ అండ్ షార్ట్ స్టిచ్ అంటారు. ఇలా అనేది మీకు సిల్క్ థ్రెడ్ అనేది చుట్టూ మీరు ఒక షేప్ లాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోతే చాలా చాలా ఎక్సలెంట్ అనేది అయిపోతుంది వర్క్ అంతా. ఇలా చూడండి వెనకాల రెండు కుట్లు, మళ్ళీ ఒక స్టిచ్ వేసి ఇలా వేసి వెనకాల రెండు కుట్లు, మళ్ళీ ఒక స్టిచ్ వేసి మళ్ళీ ఇంకోటి వేసి ఇలా ఇలా అనేది చుట్టూ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, ఇది కూడా ఎక్సలెంట్ లగ్జరీ వర్క్ అనేది అయిపోతుంది. ఇలాంటి బుటీస్ కూడా అక్కడక్కడ అనేది యూజ్ చేయవచ్చు. ఇలా అనేది ఇక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి
ఇటువైపు నుంచి కూడా ఇలా అనేది కుట్టి కరెక్ట్గా మళ్ళీ ఇక్కడ స్టిచ్ అనేది వేసి వెనకాల 2 కుట్లు కుట్టి మళ్ళీ పైకి అనేది వేసి మళ్ళీ వెనకాల అనేది చూడండి. ఇవి 3 రకాలు అనేవి అయిపోయాయి. అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే ఇది ఫైనల్గా సింపుల్గా చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఈ బీట్స్ అన్నమాట. ఈ బీట్స్ అనేవి నేను ఏం చేస్తాను అంటే ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ అనేది 2 కుట్లు వేసిన తర్వాత కాటన్ దారంతో ఇలా 2 బీట్స్ అనేవి స్ట్రైట్గా వేసాను. వేసిన తర్వాత మరొకటి అనేది దాని పక్కన 2 కుట్లు కుట్టి మరొకటి అనేది 3 బీట్స్ అనేవి తీసుకుని వెనకాల 2 కుట్లు కుట్టా. మళ్ళీ పైన అనేది 2 స్టిచెస్ కుట్టి మళ్ళీ 3 బీట్స్ అనేవి ఇలా తీసుకుని వేలుతో ఇలా కిందకి జరిపి వెనకాల అనేది 2 స్టిచెస్ అనేవి వేసాను. మరొకటి అనేది ఇలా 2 కుట్లు అనేవి వేసి మళ్ళీ 3 బీట్స్ అనేవి వెనకాల వేసి 2 కుట్లు ఇలాగే క్రాస్ క్రాస్గా లోడింగ్ లాగా చేసుకుంటూ వెళ్తున్నా. చూడండి 3 3 బీట్స్ అనేవి ఇలా వదులుతున్నాను, వెనకాల అనేవి 2 కుట్లు కుట్టుతున్నాను. ఇలాగే దీని లోపలికి వెళ్ళి కొంచెం లోపలికి ఇలా ఇలా కొంచెం లోపలికి 2 కుట్లు వేసి మళ్ళీ 3 బీట్స్ అనేవి ఇలా వేసి వెనకాల అనేది 2 స్టిచెస్ వేస్తున్నాను. మళ్ళీ చూడండి ఇలా డైరెక్ట్గా వెళ్ళిపోయి మళ్ళీ దాని కింద నుంచి కొంచెం కింద నుంచి 3 బీట్స్ అనేవి వేసి 2 కుట్లు అనేవి వెనకాల కుడుతున్నాను. మళ్ళీ అనేది ఇక్కడ 2 కుట్లు కుట్టి ఇలా 3 బీట్స్ అనేవి ఇలా వేస్తున్నాను. మళ్ళీ 2 కుట్లు వెనకాల కుట్టి ఇలా ఈ 2 కుట్లు ఇలా ఇలా అనేది వెనకాల కూడా 2 కుట్లు కుట్టి ఇలా క్రాస్ క్రాస్గా అనేవి మనం ఈ లోడింగ్స్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, ఇది కూడా ఎక్సలెంట్ వర్కుల్లో ఒక వర్క్ అనమాట. ఇది చూడండి ఇలా అనేది 2 కుట్లు కుట్టి ఇలా వెనకాల అనేది ఇలా స్టిచెస్ అనేవి వేసుకుంటూ కరెక్ట్గా ఈ లోపలికి కూడా వెళ్ళి ఇలా ఎండ్ not అనేది కంప్లీట్ చేశాను. ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది 2 స్టిచెస్ అనేవి కాటన్ దారంతో వేసిన తర్వాత ఇలా 2 కుట్లు కుట్టి మళ్ళీ లోపలికి వెళ్ళి 2 కుట్లు ఇలా కుట్టి ఈ జర్దోసి అనేది కరెక్ట్గా లోడింగ్ అనమాట. ఇది సన్న లోడింగ్ అంటారు దీన్ని. ఈ సన్న లోడింగ్ అనేది చుట్టూ వేసామనుకోండి ఇది చాలా ఎక్సలెంట్ గ్రాండ్ వర్క్ అనేది అయిపోతుంది. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత మీకు ఈ బుటీ చూపిస్తాను చూడండి ఒకసారి. కంప్లీట్గా వెనకాల 2 కుట్లు కుట్టడం, మళ్ళీ దీని లోపలికి వచ్చి 2 స్టిచెస్ వేసి జర్దోసి వేయడం.
చూడండి 4 టైప్స్ అనేవి ఎలా కుట్టానని చూసారు కదా. ఇలా అనేది లగ్జరీగా కుట్టుకోవచ్చు. ఇవి అక్కడక్కడ బుటీస్ అనేవి డ్రెస్సుల మీద, హ్యాండ్ మీద మీరు ఎక్కడైనా వేయండి. ఈ 4 టైప్స్లో మీరు ఏదైనా ఎంచుకున్నా మీకు ఏది ఈజీ అనిపించిందో అది చేయండి. చక్కగా ఈ వర్క్ అంతా ఈజీగా కుట్టవచ్చు ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ లగ్జరీ బుటీస్ అనేవి రకరకాలుగా వేసుకోవచ్చు. జస్ట్ నేను కొన్ని మాత్రమే మీకు చూపించాను, కానీ ఇంకా ఇంకా మంచి మంచిగా చేయవచ్చు అన్నమాట. అది మీకు తెలియపరచడానికి ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం అన్నమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఫ్రీ మగ్గం.
వెళ్ళి యాప్ అనేది ఇలా ఉంటుంది. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు చక్కగా దాంట్లో రిజిస్టర్ అయిపోయి మీరు ఫ్రీ క్లాసెస్ చూడండి. చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో 2 కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్ గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయి అనమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి దీంట్లో. 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి, మీకు ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. ప్రతిదీ ఉంటుంది అనమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారు అనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుంది అనమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు.
చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సెర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. WhatsAppలో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే WhatsAppలో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా WhatsAppలో మెసేజ్ చేయవచ్చు.